హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే వర్షం పడుతుందండి తెల్లవారి నుండిని. ఇంకా ఇప్పుడు పన్నెండు అయింది. వీడియో అయితే కొంచెం చూద్దాము, గార్డెన్ అంతా ఒకసారి ఎలా ఉందో చూద్దాము అనేసి వచ్చాము. మనం డ్రాగన్ ఫ్రూట్ పూత వస్తుంది అన్నాం కదండి, సక్సెస్ అవ్వలేదండి. ఇలాగ అయిపోయింది అంటే ఇంకా రాలేనట్టే ఈ ఫ్రూట్ మనకి. ఇంకా ఈ పైన వచ్చింది కదండి, ఇది బాగానే వచ్చింది. అదిగోండి, ఇంకో రెండు రోజులు పోయాక పువ్వు తీసేద్దాము, మన కాయ సక్సెస్ అవుతుంది. ఇంకా పూత ఫుల్గా వస్తుందండి. ఇంకో స్టెమ్కి చూపిస్తాను రండి. అదిగోండి, ఆ కొమ్మకి ఫుల్గా వస్తుంది. ఇదిగోండి, ఇదొకటి, ఇదిగో ఇదొకటి, ఈ కిందన ఒకటి చూసానండి ఇందాక. ఇదిగోండి, ఈ కిందన ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం మూడు వస్తున్నాయి ఈ స్టెమ్కి. మొత్తం ఈ స్టెమ్కి అయితే మూడు వస్తున్నాయండి. చూద్దాము. కరివేపాకు చూసారా ఎంత గ్రీన్గా ఉందో. ఆకులు అయితే కోద్దామండి, కోస్తూ ఉండాలి, మళ్ళీ చిగురు పెట్టుకుంటూ వస్తాయి. స్మెల్ మంచి స్మెల్ వస్తుందండి. ఇది కొంచెం పెద్ద కుండీలో వేద్దాము, రీపోర్ట్ చేద్దాం. చిన్నది అయిపోయింది, ఫైవ్ లీటర్స్ ఆయిల్ తిన్నది. ఇంత అయితే వచ్చింది కరివేపాకు. మల్బరీ పడిపోయిందండి చెయ్యి తగిలేసి. ఇదిగోండి, ఇంకా ఉన్నాయి మల్బరీ ఫ్రూట్స్. కోసుకున్న వాళ్ళకి కోసుకున్నంత ఈ ఫ్రూట్ చాలా స్వీట్గా ఉంటున్నాయి. ఇవి బ్లాక్ మల్బరీ అని తెచ్చి వేసానండి, వైట్ అయిపోయింది. అయినా ఇది బాగానే టేస్ట్ ఉంటుంది. మా వాళ్ళు ఎవరు తినట్లేదు, ఇవి పురుగుల్లాగా ఉన్నాయి అంటున్నారు. టేస్ట్ బాగానే ఉంది కానీ పురుగుల్లా ఉన్నాయి, వద్దు అనేస్తున్నారు. నేనే ఛాన్స్ కొడుతున్నాను అనమాట, నేనే తింటున్నాను. ఇంకా ఉండాలి. ఇది ఫ్రూట్ తీసుకున్న వెంటనే ఈ ఆకులన్నీ దూచేసాం అనుకోండి, దూసి కొంచెం కిచెన్ కంపోస్ట్ ఇస్తే మళ్ళీ చిగురు పెట్టుకొని మళ్ళీ పూత బాగా వచ్చేస్తుంది. ఇక్కడ టేబుల్ నిమ్మ ఈ లోపలికి ఉందండి. నేను కుండీ ఇలా చూస్తూ క్లీన్ చేశాను గార్డెన్ అంతా. కుండీ ఇలా చూద్దరు కదా అని చూస్తే అటువైపు నుండి కనిపించింది. ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇదిగోండి, నిమ్మకాయ సైజు వచ్చేసింది. అసలు ఈ సైజు రాదు, ఒకటే ఉంది కదా. మంచిగా బలం ఎల్లోగా అయ్యే వరకు ఉంచుదామండి. ఈ లోపలికి ఉంది కాబట్టి ఎవరికి కనిపించదు, లేకపోతే కోసేస్తాను, నేనే కోసేస్తాను. తొనలు తొనలు బాగా వస్తుంది, పుల్లగా ఉండి బాగుంటుంది. పక్షులు చూసారు ఎలా అరుస్తున్నాయో. చల్లసరండి, వర్షం పడితే బాగా పోస్తాయి మన విరజాజులు. అలాగే కిందన మల్లెపూలు కూడా చాలా ఎక్కువ పూసేస్తున్నాయి. రోజు ఎంతకని పెట్టుకుంటాం, పేలు పట్టేస్తున్నాయి. ఇంకా నేను పెట్టుకున్నాను చూసారా, ఇవైతే మొన్నటివి ఫ్రిడ్జ్లో పెట్టానండి, మొన్నటి పువ్వులు ఇవి. ఇంకా చె నిన్నైతే కొయ్యలేదు. చూడండి వైట్గా ఎంత బాగున్నాయో, కిందన కూడా పడిపోయి చీకటి పడిపోయిందని కొయ్యలేదండి. ఇదిగోండి ఇక్కడ గోరుచిక్కుడు ఉంది కదా మనకి, గోరుచిక్కుడు లెగుస్తున్నాయండి, వస్తున్నాయి. చిన్న సైజు ఇవి, కొంచెం పెద్ద సైజు వచ్చి బాగా వస్తే బాగుంటాయి కూర. వంకాయల్లో కలిపి పెట్టుకోవడమే, తక్కువ ఉన్నాయి కాబట్టి. ఈ క్యాప్సికమ్ అయితే ఎన్ని పూత వస్తుందండి, చాలా ఎక్కువ వస్తుంది పూత, కానీ రాలిపోతుంది. ఇది సీజన్ కదా ఏటో, అలానే ఫుడ్ తగ్గిస్తున్నామా అంటే అదేం లేదు, బోల్డ్ ఫుడ్ ఇస్తున్నాం మనం. ఇంక ఇక్కడైతే బోల్డ్ అంత ఉంది ఆకుకూరలు మొత్తము. ఈ సూట్ కేసులోని మూడు రకాల ఆకుకూరలు ఉన్నాయండి. ఫస్ట్ అయితే పుదీనా కోసేద్దాము. పుదీనా బాగా వస్తుంది సూట్ కేసులో. ఇక్కడ వరకు పాకిస్తుందండి. ఇంకా పాలకూర కోద్దాము. పాలకూర విత్తనాలు వచ్చాయి కదండి మనకి, అవి వేస్తే బాగానే వస్తున్నాయి. ఇలా కుండీలో వేసాను, బాగానే వచ్చాయి. పుదీనా పప్పులో వేద్దామండి ఇప్పుడు. మధ్య మధ్యలో అలా కోస్తూనే ఉంటాను, అయినా మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ పాలకూర విత్తనాలే. ఇది బచ్చల కూర కోసేద్దాం. ఇది కూడా మంచి స్మెల్ వస్తుందండి బచ్చల కూర. పప్పు బచ్చల కూర చాలా బాగుంటుంది.
ఒక్క సూట్ కేసులోనే ఎంత ఆకుకూర తీసుకున్నాను చూడండి. ఇదిగోండి బచ్చల కూర, పాలకూర, పుదీనా. సూట్ కేసు పై భాగంలోని, పై భాగం కాదు అడుగు భాగం అండి ఇది. ఇంత అయితే తీసుకున్నాము. ఇంక ఈ క్యారేజ్ బ్యాగ్లోని కంపోస్ట్ నింపిస్తున్నాం కదా, రెడీ అయిపోయిందండి. ఇంకా వంగ మొక్క వేసాను. ఈ వంకాయ మొక్క ఇక్కడికి తెచ్చే పెట్టేసానండి. అటువైపు ఉండేది కదా ఈ గ్రో బ్యాగు, ఇటువైపు పెట్టాను. వైట్ వంకాయలు చిన్న సైజు వస్తున్నాయి, కుండి పెద్దదైపోయినా సరే కానీ ఫుడ్ సరిపోలేదు దానికి. ఇంకా ఇదిగోండి పై భాగం సూట్ కేసు, పాలకూర ఇది. ఓకే అండి, ఇది రెడ్ పువ్వుల చెట్టు అండి. ఈ టవర్ ప్లాస్టిక్ది టవర్లా ఉంటుంది కదా, అందులో పెట్టాను. మంచి భలే వస్తాయి, కానీ వర్షం పడడం వల్ల ముడుచుకుపోయాయి. ఫ్లవర్స్ బాగుంటాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది పుదీనా. ఇది పాలకూర. చల్లగా ఉందండి. ఎండలు కాసి కాసి భలే వర్షం పడింది. అసలు ఈ వర్షానికి మూడు ఇది మూడోసారి ఎక్కడం టెర్రస్ పైకి. మొక్కలు చూడడానికి మూడు సార్లైనా ఎక్కేస్తానండి, అంత ఇష్టం. ఈ వర్షం పడినప్పుడు మరీ ఎక్కాలనిపిస్తుంది, బాగుంటుంది. మొక్కలన్నీ గ్రీన్గానా. పుదీనా ఇది వేర్లతో వచ్చేసింది. ఇక్కడ బట్టల బ్యాగ్లోనే మట్టి వేసుకున్నానండి, ఇందులో నింపేద్దాం. వేర్లతో ఇలా పెట్టేద్దాము, బాగా వచ్చేస్తుంది. అయిపోయింది. సైజు అయితే పెద్దగా వస్తున్నాయండి.
ఇది మస్క్ మెలన్ పాదు. ఇదిగోండి పాలినేషన్ సరిగ్గా అవ్వకపోతే ఇలాగ అయిపోతాయి, మురిగిపోయినట్టు అయిపోతాయి. ఇక్కడ ఒక దోసకాయ ఉంది, కోసిద్దాం. ఈ కవర్లో వేస్ట్గా మట్టి ఉందనేసి ఉంచాం కదండి, అందులో ఈ దోసపాదు వచ్చింది. మనం ఎప్పుడో ఉంటాయి కదా విత్తనాలు, అలా వచ్చేస్తాయి మనం వెయ్యకపోయినా సరే. పాతవి పాత విత్తనాలు ఉంటాయి కదా, మట్టి అటు ఇటు కదిలిస్తాం కదా, అలాంటప్పుడు వస్తాయి మొక్కలు. ఇదిగోండి ఇది బజ్జీ మిరపకాయలు ఒకటైతే ఉంచానండి. ఇదివరకు వేసాం కదా ఒకటి ఉంచి, ఇదిగోండి మట్టి కదిలించడం వల్ల ఒక మొక్క మిగిలింది. ఇంకా అందుకని ఇంకో మిరపకాయ అయితే ఉంచాను విత్తనానికి. ఇక్కడ ఈ వంకాయలు అయిపోయి అనుకున్నానండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మనకి ఎన్ని వంకాయలు వచ్చేవి, ఐదు కేజీలు మూడు కేజీలు అలాగ వచ్చేవి. లేవు విత్తనాలు పోయాయేమో అనుకున్నాను, కానీ మిగిలింది. ఇవి ఒక్కటైతే మిగిలిందండి చెట్టు. చూద్దాం, ఇది కూడా వేసాను దాంతోపాటే. ఇది ఈ కలర్ అయితే పర్వాలేదు, బాగా వస్తే టేస్ట్ కూడా బాగుంటాయి ఇవి. ఇదిగోండి క్యాప్సికమ్ ఇక్కడ ఒకటి ఉంది, ఇది సేమ్ అంతే, ఒక్కటి రాలేదండి కాయ. ఇలాగే అయిపోతుంది, ఆకుముడత వచ్చేస్తుంది. ఇదిగోండి బొరబట్టీలు ఇక్కడ కూడా ఉన్నాయి, చూసారు ఎంత పొడవు వస్తున్నాయో. అక్కడ ఒకటి ఉంది అటువైపు. ఇక్కడ వాటర్ మిలన్ పెట్టాం కదండి, పెట్టలేదు, సీడ్స్ తినేసి వేస్తే వచ్చింది పాదు. ఇంకేంటి ఈ డబ్బాలో వచ్చింది. ఇక్కడ కాయ అయితే వచ్చిందండి, అక్కడ ఉంది ఆ లోపలికి. అటువైపు ఒక రెండు వచ్చాయి, చూద్దాం బ్రతుకుతాయి లేదో. ఇటువైపు ఒకటి వచ్చాయి కానీ కాయ ఏటైందో పాదు తెలీదు, కుళ్ళిపోయి ఇదైపోయిందండి. అవి నిలబడితే లేదు చూడాలి. తోటకూర అయితే తగ్గిందండి, మళ్ళీని విత్తనాలు వెయ్యాలి. ఇదిగోండి ములగ మొక్క బ్రతికేసింది. సిటీ నుండి మా అక్క తెచ్చి ఇచ్చారండి, సీడ్ నుండి వేసిందేనంట ఈ మొక్క. విత్తనాలు ఎవరో ఇస్తే వేశారంట, వస్తుంది. ఇది పూత ఏటో తెలియలేదు, చూడాలి.
చూడండి మస్మిలన్, ఇవన్నీ మస్మిలన్ పాదులే. ఇది మస్మిలన్ పాదే కాయ. ఇదిగోండి, ఇది ఇక్కడ ఒకటి ఉంది కాయ, చూసారా? బాగా వస్తాయి ఇప్పుడు మస్మిలన్, టేస్ట్ కూడా భలే ఉంటాయి. బీరపాదులు వేసానండి. ఇదిగోండి, ఇది ఇక్కడ ఒకటి బీరపాదు, ఆ గ్రో బ్యాగ్లో ఒకటి వేసాను. ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్లో కూడా వేసాను బీరపాదులు. ఒక మూడు అయితే వేసానండి, ఎందుకంటే రీపోర్ట్ చేసుకుందాంలే అన్నట్టుగానా. ఇంకా ఒకటైతే మొక్క తీసేద్దాము. ఇవి ఎలా తీసుకోవాలంటే ఇదిగోండి, అడుక్కల్లా మట్టి వేసి వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా తీసుకోవాలి ఇలాగా. చూద్దాం, కుండీలో కంపోస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఈ బ్యాగ్ కూడా రెడీ చేశాను, ఇందులో అయితే వేసిద్దాం. వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా పెడితే బాగానే బతికేస్తుంది బీరపాదు. ఓకే అండి, అయిపోయి హార్వెస్ట్లు అయితే తక్కువే కానీ ఆకుకూరలు అండి, ఆకుకూరలు ఎక్కువ వచ్చాయి నేను. ఓకే అండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.